సూపర్ 6 సూపర్ హిట్ స్త్రీ శక్తి పథకం హిట్టా పట్టా?
హిట్ అండి. ఫట్ అని ఎవరు అంటారు?
ఎందుకని అంటున్నారు విపక్ష పార్టీ వాళ్ళు.
హిట్టే హిట్టే అని నేను చెప్తాం. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఏ అయితే సూపర్ 6 పథకాలు చెప్పారో అవి నెరవేర్చలేదని ఎవరైనా చెప్పమని చెప్పండి. మేము గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నాం. ఏదైతే సూపర్ 6 చెప్పారో అవి నెరవేర్చారు. అదే గనక ఈరోజు కూటమి ప్రభుత్వం గనక రాకపోతే అట్టడుగు ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరం పాతాళంలోకి వెళ్ళేవాళ్ళమండి. ఎంత అన్యాయం జరిగిందండి గత 5 సంవత్సరాల కాలంలో. రాజధానిని ఎంత బస్టు పట్టించారండి. ఒక ఈ ప్యాలెస్ కట్టుకున్నాడు ఇది వైజాగ్లో ప్యాలెస్ కట్టుకొని ఆయన విలాసాలకు ఉపయోగించుకున్నాడే తప్ప రాజధాని యూసే లేకుండా రాజధాని 3 రాజధానులు అని చెప్పేసి ఈడ అభివృద్ధి లేకుండా మాకు ఉపాధి లేకుండా చేసినటువంటి ఘనత ఒక్క తెలుగుదేశం అదే వైఎస్ఆర్సీపీకే చెల్లుతుందండి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాబట్టే మేము చాలా ఆనందంగా సంతోషంగా మా కుటుంబంతో 5 ఏళ్ళు అంటారు చూడండి, ఈ 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తేనే మనం బతకగలుగుతాం అనేది. ఈ 5 ఏళ్ళు ఈరోజు నోట్లోకి వెళ్తున్నాయి. వికలాంగులుగా ఉన్నటువంటి మేము 6,000 పెన్షన్ తీసుకుంటూ, ఇద్దరు వికలాంగులు భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళకి 12,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటూ, ఇంకా రాబోయే కాలంలో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి ఇంకా పెన్షన్ పెంచే విధంగా ఆలోచనలు కూడా ఈ నా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నామండి, వస్తున్నాయండి టయానికి.
పెన్షన్లు వస్తున్నాయట.
1వ తారీఖు ఉదయాన్నే 6ంటికి మేము పెన్షన్ తీసుకుంటా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నామండి, కూటమి ప్రభుత్వం లేకపోతే మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. వైఎస్ఆర్సీపీలో ఎన్ని ఇబ్బందులు పడ్డామండి. ఎవరి కాడికి వెళ్ళి ఏదన్నా అడుగుదామని అంటే ఆ వాలంటీర్లు అనే చెప్పండి. వాలంటీర్ వస్తే పథకాల గురించి చెప్పేవాడు, కానీ అది అవుతుందా లేదా అనేటటువంటిది లేదండి. వాలంటీర్ సిస్టమ్ బాగానే ఉంది, మేము కాదంటలేదు, కానీ మా పథకం వస్తుందా రాదో తెలియదు కదా, అతనికి ఏం తెలుసు? అదే ఒక ఎంఆర్ఓ దగ్గరకో లేకపోతే ఒక ఎండిఓ దగ్గరకో వీళ్ళకెళ్తే మాకు వస్తుందా రాదా అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి క్రమంలో మేము ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. చాలా ఒకటే దండం పెట్టుకుంటున్నామండి కూటమి ప్రభుత్వానికి. చాలా మంచి జరిగింది. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. లేకపోతే మేము భేదవాళ్ళం, రోడ్డును పడతామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు మీదే ఉన్నాం మేము. ఎక్కడా పనులు చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది, ఏమీ చేర్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. రాజధాని ఏదో అనేది సమస్య ఉంది. ఆ క్రమంలో నుంచి ఈరోజు రాజధాని కావచ్చు, అదేవిధంగా అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఇట్లాంటి అన్నిటినీ సూపర్ సిక్స్ పథకం తీసుకొచ్చి అందరికీ ఉపయోగపడే విధంగా.
తల్లికి వందనం. అన్నదాత సుఖీభవ కూడా అందరికి వస్తుందా?
అన్నదాత సుఖీభవ రాకపోతే అన్నీ చెప్పుకోండి. ఈ సంవత్సరాల కాలంలో అన్ని పథకాలు ఇవ్వబట్టే కదండి అన్నదాత సుఖీభవ వేస్తున్నాడు, అందరికీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. కాబట్టి అందరికీ తెలియజేయండి, భవిష్యత్తులో కూడా కూటమి ప్రభుత్వమే వస్తే అందరం హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం, భవిష్యత్తులో కూడా చాలా హ్యాపీగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.